అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు తల్లికి వందనం అమ్మఒడి ప్రతి పిల్లాడికి 15,000 రూపాయల పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఇప్పటికే ఈ అమ్మఒడి తల్లికి వందనం పథకం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకి ఇక్కడ సీఎం గారు అయితే వాళ్ళందరికీ కూడా, అంటే తల్లులందరికీ కూడా ఇక్కడ భారీ శుభవార్తను తీసుకొస్తూ ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక cm Chandrababu Naidu గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని, ఇక గతంలో మనకు గత ప్రభుత్వంలో కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఈ అమ్మఒడి తల్లికి వందనం పథకం ఇస్తూ ఉండగా 15,000 రూపాయలు. ఇక్కడ మనం తల్లులకు ఇబ్బంది లేకుండా, పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లల తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు, నలుగురు పిల్లలుంటే 60,000 రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం వారికి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి, ముందుగా ఏ మహిళలకు యొక్క డబ్బులు జమ కాబోతున్నాయి, ఇందుకే cm Chandrababu Naidu గారు ఏం చెప్పారు, ఏ తేదీ నుంచి ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు, ఇక ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఖచ్చితంగా 3 ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా ఉండాలని ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ 3 ప్రూఫ్స్ ఏంటి, ఈ 3 ప్రూఫ్స్ ఉంటేనే ఈ పథకం వర్తిస్తుందా లేకపోతే వర్తించదా, ఇక మహిళలు ముఖ్యంగా ఒక పని తప్పకుండా చేయాలి, అలాగే ఈ బ్యాంక్ అకౌంట్లో ఉన్న వారికి ఈ యొక్క పథకం వర్తిస్తుంది. ఆ సమాచారాన్ని అంతా కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారం అనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఇన్ఫర్మేషను. అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం మన cm Chandrababu Naidu గారు అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలను బడికి పంపించడానికి ఏ తల్లి కూడా ఇబ్బంది పడకూడదు, ఏ తల్లి బాధపడకూడదు. అంటే ప్రభుత్వ స్కూల్లో అయినా చదివించుకొని, ప్రైవేట్ స్కూల్లో అయినా చదివించుకొని, ప్రభుత్వ కాలేజీలో కానీ ప్రైవేటు కాలేజీలో కానీ ఎక్కడ చదివించాలన్నా కూడా తల్లిదండ్రులు ఇబ్బంది పడకూడదు. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా అక్షరాస్యత శాతం పెరగాలి, మన రాష్ట్రం ముందుకెళ్ళాలి. అలాగే మహిళలు ఆర్థికంగా పైకి ఎదిగితేనే రాష్ట్రం బాగుంటుంది. మహిళల ఆర్థిక ప్రయోజనాలే మన లక్ష్యమని సీఎం చంద్రబాబు నాయుడు గారు పలుసార్లు ఆయన చెప్పడం జరిగింది. ఇక ఆయన ఏదైతే మనకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఈ హామీల్లో అతి ముఖ్యమైనటువంటి పథకం పిల్లల చదువుకు ఎంతగానో ఉపయోగపడేటువంటి ఈ తల్లికి వందనం. అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మహిళలకు ఎంతో మేలు చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పిల్లల చదువుకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఈ పథకానికి సంబంధించి ఈ నెల 20వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోనున్నట్లు కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక 20వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు సచివాలయంలో కేబినెట్ భేటీ ఉంది. అలాగే 24వ తారీఖు నుంచి కూడా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. అంటే మరొక నెలల్లో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఆలోపు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని ఈ కీలక పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి ఈ నెల 20న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. ఇక 24న బడ్జెట్లో డబ్బులు అనేది కేటాయించి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి మహిళలు ఈ యొక్క పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని దరఖాస్తులు చేసుకోవాలా, లేకపోతే ఒక దరఖాస్తు చేసుకుంటే సరిపోతుందా అనేది కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క పథకానికి ఎవరు మహిళలు అర్హులంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అంటే 12వ తరగతి వరకు కూడా ఎవరైతే మహిళలు పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి, అలాగే మీరు దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా 3 ప్రూఫ్స్ ఉండాలి. మొట్టమొదటిది రేషన్ కార్డు, తర్వాత ఆధార్ కార్డు, తర్వాత బ్యాంక్ అకౌంట్. ఈ 3 అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ 3 ప్రూఫ్స్ ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారికి ఈ పథకం వర్తిస్తుంది. అంతేకాకుండా మహిళలు తప్పకుండా ఈ ఒక్క పని మీరు తప్పనిసరిగా చేయాలి. ఇక ఏం చేయాలనేది కనుక చూసినట్లయితే తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా మీరు మీ పిల్లల ఆధార్ కార్డులు అప్డేట్ అనేది చేయించుకోవాలి. గతంలో కూడా ఏపీ ప్రభుత్వం మనకు క్యాంపులు అయితే పెట్టింది. అంటే క్యాంపులు పెట్టి ఈ యొక్క ఆధార్ అప్డేట్స్ ను చేసుకోవాలని సూచించింది. అంటే పిల్లలకు 10 సంవత్సరాలు జారీ ఎవరైతే మనకు ఆధార్ కార్డులు పొంది 10 సంవత్సరాలు దాటుంటుందో వారు తప్పకుండా ఆధార్ అప్డేట్ అనేది చేసుకోవాలి. అలాగే పిల్లలకు మనకు 5 సంవత్సరాల కంటే ముందు బాల ఆధార్ ఇస్తారు. తర్వాత 5 సంవత్సరాల తర్వాత మనము మామూలు ఆధార్గా దాన్ని మార్చుకోవాలి, వేలిముద్రలు అనేది వేసి. తర్వాత మళ్ళీ కూడా మనం బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎలా అయితే మనం ఎప్పుడైతే చేయించుకుంటామో అప్పుడే మనకి యొక్క డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఆధార్ అప్డేట్ కార్యక్రమాన్ని అయితే పూర్తి చేయాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు సంబంధించి కూడా ఈకేవైసీని కూడా పూర్తి చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం అయితే సూచించింది. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం మనకు సిద్ధంగా ఉంది. cm Chandrababu Naidu గారు ఇప్పటికే పలుమార్లు ఆయన చెప్పడం జరిగింది, తప్పకుండా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, మీరు తప్పకుండా ఇలా చేయండి అని చెప్పి కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మీరు మహిళలంతా కూడా తప్పనిసరిగా ఈ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా ఇలా చేయండి. ఇక చాలా మంది గతంలో ఒక దరఖాస్తు అంటే ఒక పిల్లాడికే ఇచ్చారు కాబట్టి ఒక్కసారి దరఖాస్తు చేసుకున్నారు. ఆ డేటా అనేది ఖచ్చితంగా ఇప్పటికే స్కూళ్ళు మరియు కాలేజీల్లో అందుబాటులో ఉంటుంది. కానీ ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తున్నారు. కాబట్టి మన cm Chandrababu Naidu గారు మీరు మరొకసారి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కొత్త రూల్స్ తీసుకొస్తారు. ఇక ఖచ్చితంగా ఈ పథకం మీకు వర్తించాలంటే మీ పిల్లలు తప్పకుండా 80% ప్రజెంట్ అనేది ఉండాలి, 80% హాజరు ఉండాలి. అంటే మీకు 100 రోజులు కనుక స్కూల్ జరిగితే మీ పిల్లలు ఖచ్చితంగా 80 రోజులు స్కూల్కి వెళ్ళి ఉండాలన్నమాట. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి మీరందరూ కూడా, మహిళలంతా కూడా. ఈ యొక్క పథకం రావాలంటే తప్పకుండా మీకు ఈ యొక్క విధంగా మీరు చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకుని ఉండాలి. చాలామంది మహిళలు ఏం చేస్తున్నారంటే ఎప్పుడైతే పథకం విడుదలవుతుంది, ఇంకా డబ్బులు విడుదలవుతాయని అనేటప్పుడు అన్నీ కూడా సెర్చ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అలా చేసుకుంటే మీకు ఏ ఒక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ముందే ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకొని ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉంటేనే మీకు యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక 20వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుంటున్నారు. 24న జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ కేటాయించి తర్వాత మనకి యొక్క పథకాన్ని విడుదల చేస్తారు. అమ్మఒడి పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా 15,000 రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు అన్ని 15,000 రూపాయలు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి. ఇక అంతేకాకుండా మహిళలకు సంబంధించి మరికొన్ని పథకాలను కూడా cm Chandrababu Naidu గారు విడుదల చేయబోతున్నారు. ఇక మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నినాదంతో ఆయన ముందుకెళ్తున్నారు. కాబట్టి మహిళల కోసం మరిన్ని పథకాలు వస్తాయి, మరింత మేలు జరిగే విధంగా కూడా మహిళలకు ఆయన పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఈ అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావాలి అంటే తప్పకుండా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్న అకౌంట్లకు మాత్రమే వెంటనే కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. త్వరలోనే ఈ యొక్క పథకం పైన ఆదేశాలు వస్తున్నాయి కాబట్టి మీరు యొక్క పథకానికి అప్లై చేసుకునే ముందు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఈ బ్యాంక్ అకౌంట్ కరెక్టా కాదా అనే విషయాన్ని కూడా మీరు నిర్ధారించుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఏపీ ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్, మీరు తప్పకుండా లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.